Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి. తెలంగాణ బానిసత్వాన్ని తెలంగాణ భరించదు, బానిసత్వాన్ని తెలంగాణ భరించదని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఏంటో చూద్దాం. తెలంగాణ అస్తిత్వానికి ఆత్మగౌరవానికి పట్టాభిషేకం జరిగి 10 ఏళ్ళు అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. 10 years అవుతుంది తెలంగాణ స్టేట్ ఫామ్ అయ్యి. ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన అమరులకు నివాళులర్పించారు. 6 దశాబ్దాల కాలం కలను నెరవేరిన ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ కృతజ్ఞతలు తెలిపారు. మన్మోహన్ సింగ్కి సోనియా గాంధీకి అప్పట్లో వాళ్ళకి కృతజ్ఞతలు తెలిపారు రేవంత్ రెడ్డి. ఏంది ఇది చూడండి. తెలంగాణ అస్తిత్వానికి ఆత్మగౌరవానికి పట్టాభిషేకం జరిగి 10 ఏళ్ళు అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన అమరులకు నివాళులు అర్పించారు. సో ప్రత్యేక రాష్ట్రం కోసం చాలామంది ఎవరైతే బలిదానాలు చేశారో వాళ్ళకి నివాళులు అర్పించారు రేవంత్ రెడ్డి. 6 దశాబ్దాల కలను నెరవేర్చిన ఆనాటి ప్రధాని మన్మోహన్, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ కృతజ్ఞతలు తెలిపారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో జరిగిన ఆవిర్భావ వేడుకలో ఆయన మాట్లాడారు. సో సికింద్రాబాద్లో జరిగాయి కదా ఆవిర్భావ వేడుకలు, సో ఆయన అందులో పాల్గొని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే తెలంగాణ తల్లి సోనియా గాంధీ వల్లే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి దయ వల్లే రాష్ట్రం ఏర్పడింది. ఎంతోమంది అమరులు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలు వదిలి అమరులు అయ్యారు కదా, వాళ్ళ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వీళ్ళందరికీ పేరు పేరున శిరస్సు ఉంచి ధన్యవాదాలు తెలుపుతున్నానని రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. తెలంగాణ స్టేట్ ఫామ్ అయ్యి 10 years అయిన సందర్భంగా పరేడ్ గ్రౌండ్లో ఈరోజు ఈవెంట్స్ నిర్వహించారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మొత్తానికి ఏంటంటే ఫకర్గా మాట్లాడకుండా ప్రజల తరపున వ్యక్తిగా ఈయన మాట్లాడాడు. సో మొత్తానికి తెలంగాణ తల్లి సోనియా అని రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఇది ఎంతవరకు వీళ్ళు మాట మీద నిలబడతారు? సరే, ఇప్పుడైతే ఎలక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనుకోరు, రేపు పొద్దున్న ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత నిజంగా ఇదే కృతజ్ఞత భావంతో వీళ్ళు 5 ఏళ్ళు పరిపాలిస్తారా, మధ్యలో ఆపేస్తారా తెలియాలంటే వీళ్ళ రిజల్ట్ బట్టి తెలుస్తున్నాను. నాకు తెలిసి వాళ్ళైతే అలానే చేస్తారైతే నేను అనుకుంటున్నా. లేదు అలా చేసినా ఆశ్చర్యపడక్కర్లేదు, చేయలేకపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు. మొత్తానికి ఏంటంటే తెలంగాణ సోనియా గాంధీ గారి దయవల్ల వచ్చిందని రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పుకొచ్చారు. మరో వీడియో తగులుతాం. అంతవరకు చూస్తున్న Aakasham news. This is Dilip signing off.